సో డియర్ ఫ్రెండ్స్, మనకు ఈరోజు న్యూస్ అప్డేట్లో భాగంగా గురుకుల పోస్టులపై భర్తీపై ఒక Committee ఏర్పాటు చేయనున్నట్టు మన ఎవరైతే C M Revanth Reddy గారిని నిన్న సండే రోజు కలిశారో వారికి తెలిపినట్టు తెలుస్తుంది. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ఏర్పాటు, C M Revanth Reddy హామీ ఇచ్చారని అభ్యర్థులు వెల్లడి. గురుకులాల్లో బ్యాక్లాగ్ పోస్ట్ లేకుండా చూస్తామని, అందుకోసం బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో కమిటీని వేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమకు హామీ ఇచ్చారని పలువురు గురుకుల అభ్యర్థులు తెలిపారు. ముఖ్యమంత్రిని ఆయన నివాసంలో ఆదివారం ప్రత్యేకంగా కలిశామని, వన్ is to two జాబితాలో ఎంపిక వన్ is to two జాబితాలో ఎంపికైన వివిధ జిల్లాలకు చెందిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఒక ప్రకటనలో తెలిపారు. ట్రిప్ చేపట్టిన B C, S C, S T, minority, general గురుకుల పోస్టుల భర్తీలోని సమస్యలపై అధ్యయనం చేసేందుకు మంత్రి ఆధ్వర్యంలో ఒక Committee ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారని పేర్కొన్నారు. గురుకుల పోస్టులను ట్రిబ్ ఇటీవల భర్తీ చేయగా డిసెండింగ్ ఆర్డర్లో నియామకాలు చేపట్టలేదు. అంటే తొలుత డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ క్రమంలో పోస్టుల భర్తీ చేప చేపట్టకపోవడమే కాకుండా వెయిటింగ్ జాబితా కూడా లేదని ట్రిబ్ స్పష్టం చేసింది. దీంతో ఇప్పటికే నింపిన దాదాపు ఎనిమిది వేల ఏడు వందల పోస్టులు దాదాపు సగం మేరకు మళ్ళీ ఖాళీలుగా మిగిలిపోయే పరిస్థితి ఏర్పడింది. ఏ ఒక్క పోస్టు కూడా బ్యాక్లాగ్ లేకుండా భర్తీ చేయాలని, ఆ దిశగా అధికారులను ఆదేశించాలని సీఎంను కోరామని సానుకూలంగా స్పందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వారి ప్రకటనలో ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఏదైనా ఒక గుడ్ న్యూస్, ఒక పాజిటివ్ న్యూస్ అయితే మనకు కనబడుతుంది. తప్పనిసరిగా ఆల్రెడీ గురుకులాకు సంబంధించి మనందరూ మన వాళ్ళందరూ కోరుతున్నట్టు ఒక్క పోస్టు ఖాళీ లేకుండా కూడా భర్తీ చేయాలి. ఎందుకోసమనంటే ఆల్రెడీ మనకు అడ్వకేట్ వారు కూడా మనకు ఎవరైతే కేసు టేకప్ చేశారో వారు కూడా చెప్పారు. అది మామూలుగా ఏదైతే ఇచ్చిందో అది గ్రూప్ వన్కు గతంలో ఇచ్చిన ఏదైతే జీవో ఉందో లేదా సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఉందో గ్రూప్ వన్కు మాత్రమే వర్తిస్తుందని చెప్పారు. అది గురుకులాలకు వర్తించదు అని చెప్పేసి, అంటే వేరే ఇతర దానికి వర్తించదు, ఖచ్చితంగా బ్యాక్లాగ్ పోస్ట్ లేకుండా కింది వారితోటి ఎవరైతే ఆర్డర్ ఆఫ్ మెరిట్లో ఉంటారో వారితోటి ఫిలప్ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి మనకు ఏవైతే అడ్వకేట్ వారు ఉన్నారో వారు కూడా మనకు లైవ్లో చెప్పారు. సరే, ఏదైనా గవర్నమెంట్ తలుచుకున్నట్టయితే తప్పనిసరిగా పాజిటివ్గానే ఆలోచిస్తుంది కాబట్టి అభ్యర్థులందరికీ మంచి జరుగుతుందని మనం ఆశిద్దాం. ఏదైనా ఇది ఒక ఒక పాజిటివ్ న్యూస్. మన వాళ్ళందరూ ఎవరైతే కలిశారో ముఖ్యమంత్రి గారిని వారందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే మన ఫైట్ని అయితే ఆపద్దు. సో దీన్ని బట్టి మనకు తెలుస్తుంది ఏంటంటే గవర్నమెంట్ పాజిటివ్ కోణం పాజిటివ్గానే ఉంది. సో తప్పనిసరిగా మనకు మంచి రిజల్టే వస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ చేతిలో మళ్ళీ ఒక జీవోని అవసరమైతే సవరణ కోసం ఏదంటే చేసుకోవచ్చు. మళ్ళీ ఈ లోపల కూడా మనకు మన ఫేవర్ లోపటనే తప్పనిసరిగా గురుకుల అభ్యర్థుల ఫేవర్ లోపటనే హైకోర్టు కూడా జడ్జ్మెంట్ వస్తుందని ఆశిద్దాం తప్పనిసరిగా. ఎందుకంటే ఎవరికైనా న్యాయం జరగాలి కాబట్టి, లేకుంటే మనం ఎన్నిసార్లు రిక్రూట్మెంట్ చేసినా కూడా ఏమవుతుందంటే ఇంకా పది రిక్రూట్మెంట్లు జరిగినా కూడా పోస్టులన్నీ ఖాళీగానే ఉంటాయి. ఎందుకంటే మోర్ దాన్ వన్ పోస్ట్ రావడం అనేది కామన్, అది ఎవరైనా రాస్తాము. సో దయచేసి ఇది ఈ యొక్క మీ మనకందరికీ తెలిసిందే. ఖచ్చితంగా అది ఎక్కడో దగ్గర బ్రేక్ అవుతుంది. సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ కూడా మనకు అనుకూలంగానే వేరే కేసెస్లో ఇచ్చినట్టు మనకు అడ్వకేట్ సార్ తెలిపారు కదా. సో thank you అండి, thank you for watching this video. సరే, ఏదైనా ఒక సానుకూలత, ఒక భర్తీపై Committee ఏదైనా మనకేంది అంటే ఇది ఒక పాజిటివ్ నోటుగానే మనం తీసుకుందాం. తప్పనిసరిగా ఎవరైతే మామూలుగా వన్ is to టూలో ఉన్నారో మిగతా వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా లాభం జరగాలని కోరుకుంటూ, ఎందుకోసం అంటే వేకెన్సీస్ అనేది ఫిలప్ చేస్తేనే తప్పనిసరిగా వేలాది మంది అభ్యర్థులకు లాభం జరుగుతుంది. Thank you అండి, thank you for watching this video. Kindly subscribe for.